ఈ రోజు కథను రచించినవారు లక్ష్మీకుమార్ గోపరాజు కథ ఒక మధ్యతరగతి అమ్మాయి తన ప్రమేయం లేకుండా మరొకరికి రెండో భార్యగా వెళ్ళి తనకి ఏమాత్రం విలువలేని ఆ కుటుంబంలో తన స్థానాన్ని ఏ విధంగా నిలబెట్టుకుందో తెలియజేసేదే ఈ కథ పెళ్లైన ప్రతి ఆడపిల్లకు స్థానం ఎంతో ఉన్నతంగా ఉంటుంది కానీ సంధ్య విషయంలో మాత్రం స్థానం చాలా భారంగా మారింది నాకే ఎందుకిలా జరగాలి నేనే తప్పు చేయకపోయినా నాకెందుకీ శిక్ష ఒక మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టడమే తను చేసిన తప్ప భారం వదిలించుకున్న తల్లిదండ్రులు తనను భారంగా భావించే భర్త భగవంతుడా నాకేది దారి ఉదయం నుండి ఎన్నిసార్లు ఆలోచించినా ఇవే ప్రశ్నలు పదే పదే సంధ్య మనస్సును గాయపరుస్తున్నాయి సంధ్యాసాగర్లకు పెళ్లి జరిగి నెల రోజులు గడిచింది సాగర్కు ఇది రెండో పెళ్లి కారణంగా ఆనవాయితీ తప్పించాలని ఫంక్షన్ హాల్లో కాకుండా ఈసారి అనవరం సత్యనారాయణ స్వామి గుడిలో అతి కొద్దిమంది బంధువులతో ఏదో అయింది అనిపించి ఆ మూడు ముళ్ళు వేయించారు పెళ్లిలో సాగర్ చాలా ముభావంగా ఉన్నాడు సాగర్ ముభావం మనస్సులో అలజడి రేపుతూనే ఉంది మొదటి భార్య యాక్సిడెంట్లో చనిపోయి రెండేళ్లయింది ఇంట్లో ఎంత బలవంతం పెట్టినా నాకు రెండో పెళ్లి ఆసక్తి లేదు అని ఖచ్చితంగా చెప్పాడు కాని సాగర్ తల్లిదండ్రులు నానమ్మ నీ తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు నీ చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు చేయాలంటే ముందు ఈ ఇంటికి పెద్ద కూడలుండాలి అని పదే పదే నచ్చ చెప్పడంతో తప్పనిసరి అయ్యి ఒప్పుకున్నాడు సాగర్ రెండో పెళ్లి విషయంలో నానమ్మదే పెద్ద పాత్ర వహించి తన కౌలు రైతు రామకృష్ణ పెద్ద కూతురు సంధ్యనిచ్చి దగ్గరుండి వివాహం జరిపించింది నానమ్మ సంధ్య పెళ్లిబట్టలతో ఇంట్లో అడుగుపెట్టింది తరువాత జరిగే కార్యక్రమాలు కూడా అన్ని అత్తింట్లోనే జరిపించారు అందరి ఆడపిల్లల లాగానే కూడా సిగ్గుపడుతూ పాల గ్లాస్తో సాగర్ గదిలోకి వెళ్ళింది సాగర్ చాలా సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు సంధ్య లోపలికి రాగానే అప్రయత్నంగా ఆమె వైపు చూసి మరలా తన పనిలో నిమగ్నమైపోయాడు సాగర్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది అయినా కొంచెం దగ్గరగా వచ్చి పాలు తీసుకోండి అంటూ పాల గ్లాస్ అందివ్వబోయింది వెంటనే కొంచెం కోపం చిరాకుతో అక్కడ పెట్టు అని అన్నాడు కాసేపు ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే నిలబడి తరువాత అక్కడ ఉన్న చాప పరుచుకుని పడుకుంది ఉదయం లేచిన తర్వాత కూడా అదే పరిస్థితి ఎవరితోనూ పెద్దగా మాట్లాడడు తను దగ్గరికొస్తేనే అసహ్యించుకున్నట్లు చూస్తున్నాడు ఇంకా సాగర్ ఇంట్లో తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరూ తనను ఒక మనిషిగానే చూడడం లేదు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారితో సంధ్యని పరిచయం చేసినప్పుడు కూడా మా అన్నయ్య రెండో భార్య అని మాత్రమే చెప్తున్నారు ఆ రెండో భార్య అనే పదం తనను చాలా బాధిస్తుంది కేవలం వంట చేసే సావిత్రమ్మ మాత్రం తనతో మాట్లాడుతుంది అత్తగారు కూడా పెద్దగా తనతో ఏమీ మాట్లాడదు ఆమె కాలు నొప్పి కారణంగా తన గది దాటి రారు మావగారు సాగర్ ఉదయం తొమ్మిది గంటలకే కంపెనీకి వెళ్ళిపోతారు తన చుట్టూ చాలామంది మనుషులు ఉన్నా తనకి ఒంటరిగానే ఉన్నాను అనిపిస్తుంది అప్పుడప్పుడు అమ్మ నుంచి వచ్చే ఫోన్ మాత్రమే కాస్త ఊరటనిస్తుంది ఎంతైనా తను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి అన్నీ సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది ఎంత సర్దుకుపోయినా కానీ ఆ రోజు సాగర్ మాట్లాడిన మాటలు మనస్సులో గుచ్చిగుచ్చి బాధిస్తున్నాయి ఆ రోజు జరిగిన సంఘటన మల్లా మళ్ళా గుర్తొస్తుంది అప్పటికే రెండు రోజుల నుండి జ్వరంగా ఉంది రాత్రి పడుకోబోయేటప్పుడు మంచంపై ఉన్న దుప్పటి తీసుకోబోయి కొంచెం తూలి పట్టు కోసం రెండు చేతులు సాగర్ భుజాలపై ఆంచింది వెంటనే సంధ్య చెంప చెల్లుమంది సాగర్ కోపంతో ఊగిపోతూ ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు నేను అన్ని విషయాలు పెళ్లికి ముందే మీ నాన్నకు మెసేజ్ చేశాను మీ నాన్న కూడా మా అమ్మాయికి అన్నీ తెలుసు అని చెప్పాడు మళ్ళీ ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు అని అన్నాడు సంధ్యకి ఊహించని దెబ్బ ఒక పక్క అర్థం కానీ సాగర్ మాటలు మరొక పక్క దుఃఖం పొంగుకొచ్చింది ఇంకేమీ మాట్లాడకుండా బయటికెళ్ళిపోయింది చీకటిలో కావలసినంతసేపు ఏడ్చింది ఎంత ఆలోచించినా తండ్రి తన నుండి ఏం దాచాడో అర్థం కాలేదు తనకు కేవలం రెండో పెళ్లి అని మాత్రం చెప్పాడు ఆ విషయం చెప్పినప్పుడు తన తండ్రి కళ్ళలోని బాధ తను స్పష్టంగా చూసింది సంధ్య నేను నీకు పెద్ద చదువులు చెప్పించలేకపోయాను చివరకు నీకు కడుపు నిండా తిండి కూడా పెట్టగలిగానో లేదో కూడా తెలియదమ్మా కాని నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే తిండికి కట్టుకునే బట్టకు లోటు లేకుండా బతుకుతావు నీ చెల్లెళ్ళ జీవితాలకు కూడా ఒక దారి దొరుకుతుంది ఈ అసమర్థత తండ్రి ఇంతకన్నా ఇంకేమీ చెయ్యలేడమ్మా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అవే పెళ్లి ముందు తండ్రి చెప్పిన మాటలు మరో మాట లేకుండానే తలవంచి కట్టించుకుంది సంధ్య ఇది మాత్రమే తనకు తెలుసు కానీ సాగరేంటి ఏదో మెసేజ్ అంటున్నాడు ఉదయం నుండి ఇదే ఆలోచన సాగర్ వల్ల ఆఫీస్ ఛాంబర్ చాలా హడావిడిగా ఉంది ఆ రోజు కొత్త ప్రాజెక్ట్ ఓకే అవడంతో అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు సాగర్ కంపెనీకి ఎండి అయినా తన స్టాఫ్తో చాలా సన్నిహితంగానే ఉంటాడు ఏమాత్రం గర్వం లేని మంచి మనస్సే తనని ఈ స్థాయిలో నిలబెట్టింది తనకు ఆప్తమిత్రుడు అయిన హేమంత్ రూమ్లోకి వస్తూనే ఏంటి సార్ బిజీనా అందరూ బయట నీకోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఫాస్ట్ అంటూ ఎదురు సీట్లో కూర్చున్నాడు సాగర్ తల పైకెత్తకుండానే మీరు కంటిన్యూ చేయండి నేను తర్వాత వస్తాను ప్లీజ్ నన్ను బలవంతం చేయొద్దు అని అన్నాడు హేమంత్ చాలా సంవత్సరాల నుండి సాగర్ మనస్సును అతి దగ్గరగా చూసినవాడు కావడంతో ఇంకా పార్టీ గురించి కాకుండా సరే కాని సిస్టర్ ఎలా ఉంది నీ దగ్గర బాగానే అడ్జస్ట్ అయిందా అంటూ టాపిక్ మార్చాడు కానీ సాగర్ నుండి ఏ సమాధానం లేదు అరే నిన్నే అడిగేది నిన్నే నమ్ముకుని వచ్చిన అమ్మాయి ఆమెను సంతోషంగా ఉంచే బాధ్యత నీదే కదా అన్నాడు హేమంత్ ఆ మాటలకి సాగర్ ముఖం కోపంతో ఎర్రబడింది ఒక్కసారిగా సీట్లో నుంచి పైకి లేచి ఎవరు రమ్మన్నారు నన్ను నమ్ముకొని రమ్మని నేనేమైనా అడిగానా ఇంకొకసారి ఆమె గురించి నా దగ్గర మాట్లాడొద్దు నీకేమైనా తెలుసుకోవాలంటే ఇంటికెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కో అంటూ విసురుగా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు సాగర్ విపరీత ప్రవర్తన హేమంత్ని విస్మయానికి గురిచేసింది అంటే సాగర్ ఇంకా తన మొదటి భార్య రమ్య జ్ఞాపకాలలోనే జీవిస్తున్నాడన్నమాట అంతమంది నచ్చచెప్పినా తనలో మార్పు రాలేదు అయినా ఇది మనస్సుకు సంబంధించిన విషయం మర్చిపోవాలన్నా అంత ఈజీగా జరిగే పని కాదు హేమంత్ ఆలోచనలు ఒక్కసారిగా సాగర్ గతం వైపు మల్లాయి హేమంత్ ఆలోచనలు సాగర్ గతం గుర్తు చేస్తున్నాయి అవును కరెక్ట్గా రెండేళ్ల క్రితం సాగర్ రమ్యను ప్రేమిస్తున్నాను అని చెప్పి నాకు చెప్పడానికి భయంగా ఉంది నీ హెల్ప్ కావాలి అంటే తాను కూడా వాళ్ళిద్దరూ ఒకడవ్వడానికి చాలానే కష్టపడ్డాడు రమ్య గొప్పింటి పిల్ల అయినా చాలా సింపుల్గా చలాకీగా ఉండేది అవసరమున్న అందరికీ సహాయం చేస్తూనే ఉండేది ఆమెలో పరోపకార గుణమే సాగర్ మనస్సును ఆమెకి దగ్గర చేసింది కానీ పెళ్ళయి ఆరు నెలలు కూడా కాకుండానే మృత్యువు యాక్సిడెంట్ రూపంలో రమ్యని సాగర్ నుండి దూరం చేసింది అత్తామామలతో గుడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఎదురుగా రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్ బలంగా ఢీకొని డ్రైవింగ్ సీట్లో ఉన్న రమ్య అక్కడికక్కడే మరణించింది వెనక ఉన్న అత్తామామలు దెబ్బలతో బయటపడ్డారు రమ్య వియోగాన్ని భరించలేక సాగర్ మానసికంగా కుంగిపోయాడు సాగర్ చాలా రోజులు ఒకే రూమ్కి పరిమితమై పదే పదే రమ్య ఫోటోలను చూస్తూ కాలం గడిపేవాడు కోలుకోవడానికి ఆరు నెలలు పైనే పట్టింది తండ్రి చొరవతో కోలుకున్నా కానీ మనసులో గూడుకట్టుకుపోయిన విషాదం మాత్రం అలానే ఉండిపోయింది సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని వినిపించిన ఆఫీస్ బాయ్ మాటలతో పాత జ్ఞాపకాల నుండి మళ్ళా ఈ లోకంలోకి వచ్చాడు హేమంత్ అయినా మనస్సు ఇంకా సాగర్ గురించే ఆలోచిస్తుంది ఒకసారి సాగర్ ఇంటికెళ్ళి సంధ్యను కలవాలి ఆమె పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ అప్పటికీ మొదలైన పార్టీలో తను జాయిన్ అయ్యాడు సంధ్య ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అత్తగారి పిలుపు చెవులను చేరింది సంధ్య ఒకసారి ఇటురా అంటూ అత్త పిలుపుతో పరుగులాంటి నడకతో అత్త ఉన్న రూమ్కి వెళ్ళింది సంధ్య ఈరోజు ఊరి నుండి మా అత్తగారు వస్తున్నారు అదే అన్నపూర్ణమ్మగారు వస్తున్నారు ఆవిడ పెద్దావిడైనా కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండరు నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఈ కాలి నొప్పితో నడవలేకపోతున్నాను లేకపోతే అన్నీ నేనే చూసుకునేదాన్ని ఇంట్లో అందరూ భయపడేది గౌరవించేది కూడా అత్తయ్య గారిని ఒక్కరినే ఆమె చెప్తేనే ఎవ్వరైనా వింటారు నువ్వు కూడా ఆవిడ దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పింది ఇప్పుడు సంధ్యకి అర్థమైంది అంటే అన్నపూర్ణమ్మ గారు చెప్పారని సాగర్ తనని పెళ్లి చేసుకున్నాడు అన్నమాట అని మనసులోనే అనుకుని అలాగే అత్తయ్యా అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది కాసేపటికి అన్నపూర్ణమ్మ గారిని తన పెద్ద మరిది గౌతమ్ కారులో తీసుకొని వచ్చాడు ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూనే సంధ్య ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించింది బాగానే ఉన్నాను అమ్మమ్మగారు రండి అంటూ ఆమె చేతిలో ఉన్న వస్తువులు తీసుకుంది సంధ్య చెప్పిన సమాధానం అన్నపూర్ణమ్మ గారికి తృప్తిని ఇవ్వలేదు వాడిపోయిన సంధ్య ముఖాన్ని చూసి అక్కడి పరిస్థితి అర్థం చేసుకుంది సంధ్య మాత్రం అన్నపూర్ణమ్మ గారి వెంటే ఉండి ఆమెకి కావలసినవన్నీ అందిస్తుంది ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు సంధ్య ఇక్కడ దగ్గరలో శివుని గుడి ఉంది సాయంత్రం అక్కడికి వెళ్ళి వద్దాం త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది అన్నపూర్ణమ్మ గారు అన్నట్టుగానే ఐదు గంటలకల్లా కారులో గుడికి బయలుదేరింది సంధ్యతో పాటు దర్శనం అయిపోయిన తర్వాత విశాలమైన మండపంలో ఇద్దరూ కూర్చున్నారు ఏమ్మా సంధ్య సాగర్నితో ఎలా ఉంటున్నాడు అని మళ్ళీ అడిగింది బానే ఉంటున్నారమ్మమ్మా మేమిద్దరం బాగానే ఉన్నాం అని అంది సంధ్య ఎందుకమ్మా నిజం దాస్తావు ఏడ్చి ఏడ్చి కమిలిపోయిన నీ కళ్ళు చూస్తే నాకు తెలియదా అని ఆమె చేతిలోని సెల్ ఫోన్ తీసి సంధ్యకి ఇచ్చింది అందులో ఉన్న మెసేజ్ని చదవమన్నట్లుగా సంధ్య వైపు చూసింది భయం భయంగా సంధ్య కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు పెడుతున్నాయి రామకృష్ణ గారు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకిచ్చి చేయాలనుకుంటే ఆమెకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు ఆమె కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి నేను నానమ్మను నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి సరే అన్నాను మీరే ఏదో ఒక విధంగా ఈ పెళ్లిని ఆపండి ఇది మెసేజ్ సారాంశం చదవడం పూర్తయ్యేసరికి రమ్యకి కళ్ళు బయర్లు కమ్మాయి తను అగాధంలో కూరుకుపోతూ ఉన్నట్లుగా అనిపించింది కళ్ళ నీళ్లతో అన్నపూర్ణమ్మ గారి వైపు చూసింది ఎందుకమ్మ ఏడుస్తున్నావు దుఃఖం మనలో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది ఇది మీ నాన్నకు చేరగానే నా దగ్గరికి పరుగున వచ్చాడు కానీ నేనే నీకు చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాను ఎందుకంటే సాగర్ గురించి నాకు బాగా తెలుసు సాగర్ తప్పక మారతాడు అన్న నమ్మకం నాకుంది అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు మీ నాన్న మా ఇంటికి వచ్చిన ప్రతీసారి నీ గురించి చెప్పేవాడు అందుకే నా దృష్టిలో నీవే సాగర్కి సరైన భార్య అనిపించింది ఎందుకంటే ఆ విశాలమైన ఇంట్లో ఎన్నో గదులు ఒక్కొక్కరు ఒక్కో గదికి పరిమితం ఎవరి లోకంలో వాళ్ళుంటారు ఇంట్లో అంతమంది ఉన్న ఇల్లంతా ఎప్పుడూ నిశ్శబ్దమే కళాకాంతులు లేని ఇంటికి ఆశాదీపమై వెలుగులు నింపుతావన్న నమ్మకం నాకుంది సాగర్కి రెండో పెళ్లి చేయడానికి ఎంతోమంది గొప్పింటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఇవ్వడానికి పోటీ పడ్డారు బయట నా మనవడుకున్న గౌరవం అటువంటిది కానీ వాళ్ళందరినీ కాదని నిన్ను మాత్రమే నేను ఎంచుకున్నానమ్మా నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో సంధ్య తలపై ప్రేమగా నిమిరింది సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్నపూర్ణమ్మ గారినే చూస్తుంది మళ్ళీ ఆవిడే ఆ సంధ్య నేను ఇలా చెప్పాను అని ఏమీ బాధపడకు నా మనవడి మీద ప్రేమ ఇలా చెప్పిస్తుంది అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి కోసం నీ జీవితం నిస్సారం చేసుకోకు నీకోసం నువ్వు జీవించు నీ మనసుకు నచ్చినట్టు నువ్వు నడుచుకో నీకు చదువంటే అంటే చాలా ఇష్టమని తెలుసు ఆగిపోయిన డిగ్రీ మళ్ళా పూర్తి చెయ్యమ్మా ఊర్లో అందరికీ సహాయపడుతూ ఉండేదానివంట కదా అలాగే ఇక్కడ కూడా నీ ఇష్టప్రకారం నడుచుకో కానీ భార్యగా నీ భర్తకు నువ్వు చేయవలసినవి మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు అంటూ గీతోపదేశం చేసినట్టే చెప్పింది గారు ఆవిడ చెప్పిన దాంట్లో నీకోసం నువ్వు బ్రతకాలి అన్న మాటలు సంధ్య మనస్సుకు హత్తుకున్నాయి అవును సాగర్కి నేనిష్టం లేకపోతే ఇంక నాకు జీవితమే లేదా తను పుట్టింది ఒక్క సాగర్ కోసమే కాదు తను చేయాల్సింది ఇంకేదో ఉంది ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడ్డాను తనలో తానే ఆలోచించింది మరొక్కసారి పరమేశ్వరుడికి నమస్కరించింది ఇప్పుడు ధైర్యంగా లేచి రండి అమ్మమ్మగారు ఇంటికెళ్దాం అంటూ బయలుదేరింది తర్వాత రెండు రోజులకే అన్నపూర్ణమ్మగారు ఊరికెళ్ళిపోయారు కానీ ముందు సాగర్ని పిలిచి పెళ్లికి ముందు నువ్వు పంపిన మెసేజ్లు ఏవీ కూడా సంధ్యకి తెలియవు నీవు ఆ అమ్మాయిని కనీసం ఒక మనిషిలా చూడు అని కాస్త గట్టిగానే చెప్పింది అలాగే సంధ్య చదువుకు కొన్ని ఏర్పాట్లు కూడా చేసి వెళ్ళింది ఇప్పుడు సంధ్య చాలా బిజీగా మారిపోయింది ఈ మార్పుకు మరికొంత సహాయం చేసింది హేమంత్ ఒకరోజు హేమంత్ సంధ్యని కలవడానికి ఇంటికి వచ్చాడు సాగర్ మొదటి భార్య రమ్య గురించి చాలా విషయాలు చెప్పాడు తను కూడా చాలా ఆసక్తికరంగా వింది అలాగే తాను చేయాలనుకున్న పనుల గురించి కూడా చెప్పింది హేమంత్ కూడా సంతోషంగా వాటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా సంధ్యకిచ్చాడు ఇప్పుడు సంధ్య ఉదయం లేచిన దగ్గర నుంచి తన రోజు మొత్తం టైం సద్వినియోగం చేసుకుంటుంది అత్తగారికి వేసుకోవలసిన మందులు తనే దగ్గరుండి ఇవ్వడం డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయించడం మొదలుపెట్టింది చిందరవందరగా ఉన్న మరుదుల రూమ్లన్నీ పనివాళ్ల సహాయంతో సర్దించింది మరుదులిద్దరూ తనని వ్యతిరేకించారు వాళ్ళ రూంలో అడుగు పెట్టద్దు అని అన్నారు అయినా సంధ్య చిరునవ్వుతో ఇల్లు నీట్గా ఉంచడం నా బాధ్యత అని చెప్పి వాళ్ళని కొంచెం మార్చగలిగింది ఇంకా తాను తెలుసుకున్న అనాథ శరణాలయాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు కావలసిన అవసరాలు ఒక బుక్లో నోట్ చేసుకుని వచ్చేది ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుంది దానిలో హేమంత్ చాలామందిని జాయిన్ చేశాడు అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సహాయం చేయడానికి ముందుకొచ్చేవారు ఆ సహాయాన్ని సంధ్య స్వయంగా తీసుకెళ్లి అందించేది ఇంకా తనకు ఇష్టమైన పని చదువు చెప్పడం అందుకోసం దగ్గర్లో ఉన్న ఒక మురికివాడను ఎంచుకుంది అక్కడ జీవించే వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీలు తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలే ఇళ్లకి కాపలాగా ఉండేవారు వారికి ఎటువంటి స్కూల్ సహాయం లేదు సంధ్య వాళ్ళందరినీ ఒక చెట్టు కింద కూర్చోబెట్టి మెల్లగా అక్షరాలు నేర్పించడం అవసరమైన వాళ్ళకి చిన్న చిన్న పుస్తకాలు కొనివ్వడం చేసింది ఈ పని సంధ్యకి చాలా సంతోషం ఇచ్చేది అప్పుడప్పుడు సహాయంగా హేమంత్ కూడా వచ్చేవాడు ఒకరోజు సంధ్య మరిది గౌతమ్ అదే దారిన వస్తూ మురికివాడ దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కార్ను చూసి ఇక్కడికి ఎవరు వచ్చారబ్బా అని లోపలికి వెళ్ళి చూశాడు అప్పటికే సంధ్య పిల్లల్ని తన చుట్టూ కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఎంతో సంతోషంగా పాఠాలు చెప్తుంది గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు ఎందుకంటే సంధ్య మీద ఇంట్లో ఎవరికి మంచి అభిప్రాయం లేదు కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అనే ఆలోచనలో ఉన్నారు కానీ ఒక్కసారిగా సంధ్య చాలా ఉన్నతంగా అనిపించింది గౌతమ్కి ఇదే విషయాన్ని ఇంటికెళ్ళి తన చెల్లి తమ్ముడికి కూడా చెప్పాడు తర్వాత సంధ్య తన డిగ్రీ పరీక్షలు కూడా పూర్తి చేసింది గౌతమ్ దగ్గరుండి ఎగ్జామ్స్కి తీసుకెళ్లాడు మెల్లగా అందరి మనసులను గెలుచుకుంది కానీ ఒక్క సాగర్ని మాత్రమే ఇంకా మార్చలేకపోయింది ఆ రోజు ఇంట్లో హడావిడిగా తిరుగుతూ సంధ్య ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేసింది గౌతమ్కి కేక్ తీసుకురమ్మని చెప్పింది అందరూ ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేయాలి అని చెప్పింది అన్నట్టుగానే మావయ్యతో సహా అందరూ ఐదు గంటలకే ఇంట్లో ఉన్నారు ఒక్క సాగర్ తప్ప సంధ్య ఎందుకు రమ్మందో ఎవరికీ తెలియక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు హాల్లో టేబుల్ నీట్గా డెకరేట్ చేసి దానిపై వాళ్ళ రూంలో ఉన్న రమ్య ఫోటో తీసుకొచ్చి పెట్టింది ఇంతలో కేక్ కూడా వచ్చింది అన్నీ అరేంజ్ చేసి మావయ్య గారు ఈరోజు మీ కోడలు పుట్టినరోజు తను మనతో లేకపోయినా మనందరి మనసులో సజీవంగానే ఉంది అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను రండి మీరే కేక్ కట్ చేయాలి అని అంది అందరూ సంధ్యవైపు ఆశ్చర్యంగా చూశారు అందరికీ సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది కానీ సంధ్య మామగారు నేను కాదమ్మా సాగర్కి ఫోన్ చేస్తాను వాడు కేక్ కట్ చేస్తాడు అని సాగర్కి ఫోన్ చేయబోయాడు కానీ అప్పటికే సాగర్ హడావిడిగా లోపలికి వస్తున్నాడు వెనుకే హేమంత్ కూడా ఉన్నాడు సాగర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు అంకుర అనాథ శరణాలయమేనా అని అన్నాడు అవునండి అనే సమాధానం వినబడింది ఈరోజు నా భార్య పుట్టినరోజు నేను మరో గంటలో మీ శరణాలయానికి వస్తా పిల్లలకి అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి నేనే డొనేట్ చేయాలనుకుంటున్నా అంటూ ఫోన్లో మాట్లాడుతున్నాడు కానీ అవతల పక్క నుంచి సాగర్ గారు ధన్యవాదములండి ఆల్రెడీ గారి పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకి స్వీట్స్ బట్టలు వాళ్ళకి అవసరమైన బుక్స్ కూడా మీ ఇంటి నుంచి సంధ్యగారు అందచేశారు పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళని ఆటలు కూడా ఆడించారు సంధ్య గారికి మరొకసారి థ్యాంక్స్ చెప్పండి అని ఫోన్లో వినబడిన సమాధానంతో సాగర్కి ఒక్కసారిగా షాక్ తగిలినట్టు అనిపించింది అక్కడే నిలబడిపోయాడు అప్పటికే సాగర్ కోసం ఎదురు చూస్తున్న అందరూ అన్నయ్య రా తొందరగా అంటూ పిలుస్తున్నారు తర్వాత సాగర్ కేక్ కట్ చేశాడు గౌతమ్కి చిన్నతమ్ముడికి చెల్లమ్మకి అందరికీ కేక్ తినిపించాడు సంధ్య మాత్రం ఒక పక్కగా నిలబడి సాగర్ ముఖంలో ఆనందం వెతుకుతుంది రమ్య ఫోటో చేతిలోకి తీసుకొని ఆప్యాయంగా తడుముతూ రమ్య నువ్వెంత అదృష్టవంతురాలివో కదా ప్రేమ పేరు చెప్పి ప్రాణాలు తీస్తున్న ఈ రోజుల్లో నువ్వు బాహ్యంగా లేకపోయినా సాగర్ నిన్నెంతగా ప్రేమిస్తున్నాడు అని అంటూ తను కూడా అక్కడున్న కేక్ తీసుకుంది సాగర్ సంధ్య వైపే చూస్తున్నాడు ఆ స్థానంలో ఎవరున్నా గానీ రమ్యపై కోపమే ఉండేది నిజంగా చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకి కానీ సంధ్య మాత్రం రమ్యని అభిమానిస్తుంది సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేశారు సాగర్ తమ్ముళ్ళు మాట మాటకి వదిన వదిన అని పిలుస్తూ ఉంటే తనకి చాలా ఆనందంగా అనిపించింది హేమంత్ కూడా వాళ్లతో కలిసి సరదాగా అందర్నీ నవ్విస్తున్నాడు సాగర్ ముఖంలో కూడా చిరునవ్వు కనబడింది భోజనాలయ్యాక హేమంత్ ఇంటికి వెళ్లడానికి బయలుదేరాడు సాగర్ కూడా గేట్ వరకు హేమంత్తో కలిసి వెళ్లాడు హేమంత్ వెళ్లే ముందు సాగర్ భగవంతుడు రమ్యను దూరం చేసినా కూడా సంధ్య రూపంలో మరో అదృష్టం నీ చేతిలో పెట్టాడు అదృష్టాన్ని చేజార్చుకోకు ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అంటూ తాను చెప్పాలనుకున్నది సాగర్కి చెప్పి వెళ్ళిపోయాడు సాగర్ రూంలోకి అడుగుపెట్టేటప్పటికే సంధ్య అక్కడే ఏవో సర్దుతుంది సాగర్ మెల్లగా సంధ్య దగ్గరగా వచ్చి సంధ్య నన్ను క్షమించు నీ మనస్సు బాధపెట్టాను అని అన్నాడు సాగర్ పిలుపులో ప్రేమ అతని చూపులో ఆరాధన కనిపించాయి సంధ్యకి సమాధానంగా చిరునవ్వు నవ్వింది సాగర్ రెండు చేతులు ఆమెను దగ్గరకు లాక్కున్నాయి సంధ్య తుల్లిపడి అతని హృదయంపై వాలిపోయింది సంధ్య మనస్సులోనే గారికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆవిడ చెప్పిన మాటలు అక్షరాలా నిజమయ్యాయి సాగర్ ఏదో చెప్తున్నాడు అవేమీ చెవికి చేరడం లేదు ఒక్క మాట తప్ప సంధ్య రేపే మీ ఊరికెళ్దాం మీ నాన్నగారు నీ గురించి చాలా బాధపడుతుంటారు నేనే ఆయనతో అన్ని మాట్లాడాలి అన్నాడు ఇప్పుడు సాగర్ రెండో భార్య సంధ్య పూర్తిగా అతని మనసులో మొదటి భార్య స్థానాన్ని ఆక్రమించుకుంది